అని అంటుంది. నీది ఏం లేదట.
ఏం లేదా?
ఏం లేదా?
మనవాడ.
ఏం లేదా? ఏయ్, చేతుకున్న చంద్రవక్క ఓడి పెట్టనే, చింగి ఓడి పెట్టనే.
చేతుకున్న చంద్రవక్క ఓడి పెట్టనే, చింగి ఓడి పెట్టనే.
ఓరి చేతుకున్న చంద్రవక్క ఓడి పెట్టనే, చింగి ఓడి పెట్టనే.
చేతుకున్న చంద్రవక్క ఓడి పెట్టనే, చింగి ఓడి పెట్టనే.
ఓరి చేతుకున్న, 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 చేతుకున్న చంద్రవక్క ఓడి పెట్టనే, చింగి ఓడి పెట్టనే.
చంద్రవక్క, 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 చంద్రవక్క. చేతుకున్న చంద్రవక్క ఓడి పెట్టనే, చింగి ఓడి పెట్టనే.
ఓరి వాడు పెట్టనా, చింగి వీడు పెట్టనా.
చింగి వీడు పెట్టనే.
ఓరి నేను పెట్టినా, చింగి నాదే పేరు.
నేను పెట్టినా, చింగి నాదే పేరు.
ఓ సులే, చేతుకున్న చంద్ర
వాడు కొడుకా?
నేను చిన్నేనే అన్నా కానీ చేతుకున్న చంద్రవక్క ఓడి పెట్టినాడు.
చిన్న అన్న.
చిన్నే.
వాడుకాలంజ కొడుకా.
అంతే, అంతే.
ఎట్లా వచ్చిరా? ఎట్లా బతికి మాదిగిన్నెల కలుస్తావు?
ఓ బాపు, నువ్వు మాదిగిన్నెల, నేను మాదిగిన్నెల కలుస్తా, నువ్వు మంగళగిన్నెల కలుస్తావు కదరా.
అట్లా కాదురా. ఏదన్నా అడిగేది ఉంటే
చేతుకున్న చంద్రవక్క నేనే తెచ్చిన, నాదే పేరు, నాదే లెక్క.
మామా.
ఈ చేతుకున్న చంద్రవక్క గాజులు.
మూడు డజన్లు గాజులు.
తుర్కావాడలో నేను ఎరక చెప్పినా, దిగ ఎరక చెప్పినా.
తుర్కావాడలో నేను ఎరక చెప్పినా, దిగ ఎరక చెప్పినా.
ఆ తుర్కావాడలో నేను ఎరక చెప్పినా, దిగ ఎరక చెప్పినా.
తుర్కావాడలో నేను ఎరక చెప్పినా, దిగ ఎరక చెప్పినా.
ఆ ఎరక మెచ్చిరి సింగ తెచ్చి పెట్టిరి.
ఎరక మెచ్చిరి సింగ తెచ్చి పెట్టిరి.
ఆ ఎరక మెచ్చిరి సింగ తెచ్చి పెట్టిరి.
ఎరక మెచ్చిరి సింగ తెచ్చి పెట్టిరి.
ఏమి లేదురా సింగ ఎందుకంటివి?
ఏమి లేదురా సింగ ఎందుకంటివి?
నువ్వు వెళ్ళిపోవురా సింగ పారిపోవురా.
వెళ్ళిపోవురా సింగ పారిపోవురా.
మామ.
మామ.
బిడ్డ, తుర్క వాళ్ళ వారి ఎరక చెప్తే తుర్క వాళ్ళంతా మెచ్చి పెట్టిరు గాజులు. వాడిని తెచ్చాము కానీ ఎరక చెప్పి బతికింది వాడు. అరే, ఎరక చెప్పి, ఎరక చెప్పి, ఎరక చెప్పి బతికి గింత పెద్దగా అయింది.
అంతేనా?
నీవేం
ఏయ్, సన్న మీద గుళ్ళ పేరు ఓడి పెట్టనే, చింగి ఓడి పెట్టనే.
ఏ, సన్న మీద గుళ్ళ పేరు ఓడి పెట్టనే, చింగి ఓడి పెట్టనే.
సన్న మీద గుళ్ళ పేరు ఓడి పెట్టనే, చింగి ఓడి పెట్టనే.
ఆ, సన్న మీద గుళ్ళ పేరు ఓడి పెట్టనే, చింగి ఓడి పెట్టనే.
వాడు పెట్టనా, చింగి వీడు పెట్టనా.
వాడు పెట్టనా, చింగి వీడు పెట్టనా.
సన్న మీద, సన్న మీద, సన్న మీద, సన్న మీద గుళ్ళ పేరు ఓడి పెట్టనే, చింగి ఓడి పెట్టనే.
గుళ్ళ పేరు. గుళ్ళ పేరు. మీద గుళ్ళ పేరు చింగి ఓడి పెట్టనే.
ఓరి నేను పెట్టినా చింగి నాదే పేరు.
నేను పెట్టినా చింగి నాదే పేరు.
నాదే పేరే, చింగి నాదే ఊరే.
నాదే పేరు, చింగి నాదే ఊరు.
ఓ సులే.
మామా.
ఏమైంది?
మంచిగా వెలుగురా. చిన్న ఏమైంది కింద?
ఏమైంది బాబు?
పోయి, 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 పోయి.
గోసి, గోసి ఊసిపోతుందా?
నువ్వు గుడ్డ వరకల్లా.
ఆ.
వెనక్కి కొడితే ముంగడు కోసి, లోపలికి కోసి పోతుంది.
ముంగడ మూత్రం వెనక చేత్రమా?
మామా, వాడు ఏమంటుండే?
బిడ్డ, పోయి, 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 గీ గుళ్ళ పేరు.
బంగారి.
ఇది కుష్మల మీద గుళ్ళ పేరు.
అబ్బో.
నేనే పెట్టా, నాదే పేరు అంటుండు.
దీని ముఖానికి.
ఆయన ముఖానికి.
బోరి వాడల్లా నేను.
బోరి వాడ.
బోగారి వాడల్లా నేను.
బోగారి.
సత్యముతో ఎరక చెప్తే. సత్యముతో ఎరక చెప్తే.
సత్యముతో ఎరక చెప్తే.
ఎరకమెచ్చిరి సింగా గుండు విచ్చిరి.
ఎరకమెచ్చిరి సింగా గుండు విచ్చిరి.
ఎరకమెచ్చిరి సింగా గుండు విచ్చిరి.
ఎరకమెచ్చిరి సింగా గుండు విచ్చిరి. ఆ పట్టకుండా అంతా అది. రా, సింగా ఎల్లిపోవురా.
ఎలుబోరా సింగా పారిపోరా. బాబు.
సావులం చేసావు.
బాబు.
సావులం చేసావు.
సావు.
సావులం చేసావు.
సావు.
సావులం చేసావు.
దీంతో బతుకురా అయ్యా.
సావులం చేసావు.
సావు.
దీన్ని ఎత్తేస్తావు.
సావులం చేసావు.
అయ్యో, వచ్చినట్టుంది.
దీన్ని ఎత్తేస్తానికి కథ పేరవుతుంది.
సావులం చేసావు. ఓ బాబు.
వాని పాట పేరవుతుంది.
సావులం చేసావు. సావులం చేసావు.
అరే ఇంకేమండి, సావు సావు అంటే ఏంది?
ఓ. అరే కింద వండి కాదురా బాయ్. ఆ పెళ్ళం పెద్దగా ఉంది, నేను చిన్నగా ఉన్నా. ఇక రౌతు మీదకి ఏది రౌతు రోలు మీదకి ఎక్కినా.
రోడ్డు మీదకి ఎక్కినావు.
రోలు మీదకి ఎక్కి అంగా పెట్టి గుద్దా పట్టినా.
అరే అదే పెళ్ళాం పెద్దగా ఉంది.
పెళ్ళాం నువ్వు కొడితే ఇగో గిట్ల కొట్టాలి.
అంగబట్టి.
భర్త ఇగో భర్త కింద వారేసి బర్రెని చంపినట్టు చంపాలి, గిట్ల కొట్టాలి.
అరే షెడ్డోనికి వారి కింద పడ్డ మంచిది, మీద పడ్డ మంచిది.
ఎట్లయినా సరే కానీ నా పెళ్ళాన్ని కొట్టిన తీరాలి.
ఎక్కడికి వెళ్ళి పెళ్ళాం వర్రాలే. నువ్వు మొత్తం ఇడురా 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 ఇడురా.
ఎట్లయినా సరే. నాకు పగడు, నాకు పగడు, నాకు పగడే.
ఆ పక్కడే.
గిట్ల కొట్టాలి. ఇగో రేపు పొద్దుగాల మీ మొగలు మీరు కొడతారు చూడు. నవ్వు ఆగాగు, మీరు నవ్వురు నవ్వురు కానీ మంచి చెప్తా.
వాళ్ళన్న మొగలు.
డబ్బని ఉరికొచ్చి కట్టేందుకున్నా సట్ట రెండు గాలు దొత్తే అయ్యే కింద పడితే పట్టుకుమంటాయి. ఏంటి తలకాయ? ఏ మామా బాపు ఏం లేదు అట్నా?
అయ్యా గుత్తడు. ఇక బల్లాకి పడతాడు. ఏం లేదురా, నీ ఊరు చల్లకుండా ఒర్రి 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 నీ రోరంతా ఖరాబ్ చేసుకుంటావు, నా రోంతా ఖరాబ్ చేసుకుంటావు.
ఏమి ఏం లేదా? అంతేనా? ఏయ్ చివరకున్న పడిగ తోడు ఓడు పెట్టనే చింగి ఓడు పెట్టనే.
ఆ చెలకున్న పడేదాడు వాడు పెట్టనే, వాడు పెట్టనే.
చివరకున్న పడిగ తోడు ఓడు పెట్టనే చింగి ఓడు పెట్టనే.
ఆ చెలకున్న పడేదాడు వాడు పెట్టనే, వాడు పెట్టనే.
ఓడి చివరకున్నాయి చెలకున్నాయి
పడేదాడు.
పరిగెత్తాలి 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 పరిగెత్తాలి.
చివరకున్నాయి చివరకున్నాయి చివరకున్న పడిగ తోడు ఓడు పెట్టనే చింగి ఓడు పెట్టనే. నేను పెట్టినా చింగి నా పేరు,
నేను పెట్టినా సింగినా పేరు.
అదే పేరే చింగి నా ఊరే.
నేను పేరు సింగినా పేరు.
ఓ సుల్లే.
బిడ్డ చెవులకున్న పడిగా చూడు, నేనే పెట్టినా నాదే పేరు అంటుండు.
మామ దీని ముఖానికి బంగారం తీసుకొచ్చే ముఖం తగ్గింది.
ఏమైంది?
ఈ దినాన 76,000 తులం, 76,000 తులం ఉన్నది.
ఆ,
దీని ముఖానికి తీసుకొచ్చిన
ఆయన పేరు లేదు, ఊరు లేదు.
వాని పేరు లేదు, ఇక ఊరు లేదు, కానీ వేసుకుడు అతను మొగడు ఎలక పిల్లోలే.
90 దాకా ముఖం లేదు నీకు ముఖంలో చెప్పు.
మామా
ఆ, ఏయ్
కుర్మా బడల నేను ఎరక చెప్పినా సింగ ఎరక చెప్పినా.
యాడికి రా ఏలం.
కుర్మా బడల నేను ఎరక చెప్పినా సింగ ఎరక చెప్పినా. ఎరక మెచ్చరి సింగ తెచ్చి పెట్టిరి. మామ కుర్మ వాడల ఎరక చెప్పిన నేను.
సురేష్ సురేష్
అరే
కుర్మవాడల ఎరక చెప్తే కుర్మవాళ్ళంతా మెచ్చిపెట్టి రాడా.
అంతేనా?
రామరెడ్డిపల్లి సురేష్
ఈ పాలెం కుర్మళ్ళంతా మెచ్చిపెట్టిరా.
ఏం లేదు.
యాడికే మరి
నీదేముందిరా?
జారుకుంటారా పక్క పడి మెల్లగా
యాడికి
ఏయ్
రాస కొడతారా?
యాడికి అన్న
ముక్కుకున్న ముక్కెరాలు ఓలు పెట్టినే చింగి ఓలు పెట్టినే.
రాస ఇల్లా ఓడి పెట్టనే ఓడి పెట్టనే ఇలా
ముక్కుకున్న ముక్కెరాలు ఓలు పెట్టినే చింగి ఓలు పెట్టిన అయలంగా.
ముక్కున్న దగ్గర ఓడి పెట్టనే ఓడి ఇదర్రా రాజనాపురు ముక్కరాను ముక్కరాను ముక్కరా
ఓరి ముక్కుకున్నాయి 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 ముక్కుకున్న ఓలు పెట్టినే చింగి ఓడి పెట్టినే.
ఏ ముక్కుకున్న ముక్కరాను ఓడి పెట్టరే చింగి ఓడి పెట్టరే.
ఓరి వాడు పెట్టినా చింగి వీడు పెట్టినా.
వాడు పెట్టరా చింగి వాడు పెట్టరా.
నేను పెట్టినా చింగి నాదే పేరు.
నేను పెట్టరా చింగి నాదే.
వసులే ముక్కుకున్న ముక్కెర ఓడి పెట్టినాడు.
మామ.
ముక్కున్న ముక్కెర నేను పెట్టినా నాదే పేరు అంటుండు.
దీని ముఖానికి
వాని ముఖానికి పెట్టే పేరా?
అరే
అది కాదే.
నన్ను కాదని నన్ను కాదని ఎప్పుడన్నా వాడు ఒక్క వస్వ
వాడు రాలేదు, నాకు పెట్టలే, కానీ అంత బాగుంది ఆట.
ఆడు నాటకం.
మామ, ఇది అవసరం వాళ్ళ ఎరికే చెప్తే, అవసరం వాళ్ళ పేరు ఎరికే చెప్తే, ఎరికే చెప్తే అవసరం అంత అవసరం అంత ఎరికే మెచ్చి అవసరం అంతకి ముక్కు ముక్కలు పెట్టించారు.
అరే బాబు ఇక
అరే అవసరం వాళ్ళ చెప్తే అవసరం వాళ్ళంతా వారు మెచ్చి పెట్టిర్రు అని చెప్పిన బిడ్డ.
అరే నీ అవసరం అవసరం తీసుకురా వండే కానీ ఇగో అదే కాక నేను ఇగో నా పెళ్ళం నీకు గింత తున్నప్పుడు ఇచ్చిపోయి నీకు.
గట్ల చూస్తావురా?
ఓకే. ఏ నాయన.
నేను గింత తున్నప్పుడు ఇచ్చిపోయినా నా పెళ్ళం.
అరే కాదు,
ఇటు కాలుతో చూడబడితే కలవడ పెరుగుతుంది, ఏతో చూస్తే ఎండిపోతుంది.
అందుకే గింత పెరిగింది ఇది.
ఆగు, కాలుతో చూడితే కలవడ పెరుగుతుంది, ఏళ్ళతో చూస్తే ఎండిపోతుంది.
బాగా చూపిస్తారా? ఇట్లా అవుతుంది.
నేను చెప్పేదాకా నువ్వు. అయితే ఇన్ని రోజుల కోలే నేను పోయినా ఒక ఫోన్ లేదు, ఏం లేదు. నా కొడుకు పోయిండు పోయిండు ఎటు పోయిండో ఏం కథనో తెలియదు. అయితే ఇన్ని రోజుల కోలే ఏంది దేశాలు పెట్టుకొని పోయినా, మరి నా కొడుకు వచ్చినాక నాకు ఇంత మర్యాద చేసిన నువ్వు అనవా?
అంటాడు.
అరే మర్యాద అంటే నీ తల మర్యాద చొప్పున నీ వరుస లేదు, నీ బుద్ధి లేదు, నీ జ్ఞానం లేదు.
కదా
మర్యాద చేసే గుణం ఉందా నీకు?
అంతేనా?
అది ఏదైతే
ఇవాళ రేపు వారి వేల ఖర్చు పెట్టుకొని పండుగ చేస్తే ఆడ ఎర్ర మంది కనబడితే చుట్టూ అవుతుంది, తెల్ల మంది కనబడితే అనుకో ఇంకో ఇంటికి పోతుంది. ఏడ ఎర్రది కనబడుతుంది? రాగానే గిలాస్ చేతికి ఇస్తేనే కూర్చుంటాడు మనిషి. గిలాస్ చేతికి రాకో ఏ కూర్చుండు అంటే మళ్ళత్త మళ్ళత్త అంటే ఇంకో ఇంటికి పోతుంది.
అంతేనా? ఇక బాబు
ఏడైతే ఎర్రది కనబడితే మనిషి ఆడ
నీకు అబ్బాయి గిది తెచ్చిన వాటు.
ఎర్ర మందిలో సుట్టిరికమే లేదు.
ఎర్ర మందు లేదు, సుట్టిరకం లేదు, బీరు లేదు, సుట్టిరకం లేదు. తాగు తాగు.
మామ, ఓ తాగుబోతు మామ, తాగుబోతు మామ,
అయ్యగానికి ఆడికి ఎప్పుడు ఇస్తారని ఆడు చూస్తుండు.
మామ,
బర్రే బర్రే
మామ, ఓ తాగుబోతు మామ, ఊరి ముండ కొడుకా.
నీ కోడలేడన పోతే.
ఓరి పిల్ల వాడెత్తుకపోక నాకేం తీట, నేను తాగదు, నేను తాగదు.
ఆడు ఓడన్నా కానీ ఎత్తుకపోతే అయిపోయినా మామ. గిదేంది ఒకటి గిడేంది?
నీ ఏందో నాడమా నాకు, నేను కానిస్టేబుల్ కాదు, ఓ మస్కోని కాదు, నేను ఎస్ఐ కాదు, నాకు
గిడేమన్నా గిడేమన్నా ఆక్తారంటే
అరే నాకుతున్నావు, వీడికి రిలేషన్ ఏంది?
10 రూపాయలు ఇచ్చేవాడు కాదు, నాకు ఎరకలు కాదు.
అరే ఏం నాపుతున్నావు రే?
వాడింత ఆడింత కోటరు చెప్పిండు, ఇది వేసుకుంటూ ఉన్నా.
మైక్ అరే, ఏం?
ఏం నాకుతున్నారా వారు సింగ?
అరే నేనా?
కొడక.
మైకొట్టు.
నా కొడక, ఏం నాకుతున్నారా?
నేనేం నాకుతున్నా? నేను చెప్పన్నా?
చెప్పురా.
ఇగో.
ఆగబడితే.
కాదు బాబు.
నేనేమో ఆగబడితే.
తాగుతా మనవాడు. అరే నేను చెప్పా.
ఏందిరా, ఏం నాకుతున్నారా?
నేనా? ఇగో, ఇదెంత మంచిగా ఉంది కానీ అదెంత మంచిగా ఉందో ఇంకా.
అరే, ఇదంటే ఈడుండే, అదంటే ఏంది?
సింగి చెమట.
ఆత్ర.
నాకేందిరా?
ఇదంటే ఇదే, అదంటే ఏందిరా?
సింగి చెమటనే ఇంత మంచిగా ఉంది, ఇంకా లోపల ఎంత మంచిగా ఉందో.
అయితే ఎత్తుకుంటే చెమట కారింది, చేతుల పంట కారింది. అయితే నాకు నీకు చెమట రుచి.
మొన్న చెమట నాకుతారా ఈ మూడు కొడుక?
అరే, యాడ పెట్టిందా నీ ఒక్క ముక్క కాలేదు.
అరే జరాగు. ఇది.
అది అయ్యా తాగినట్టుండు.
అరే, ఓరి మందుల మారి లంజ మామను ఉంచుకోని, మందుల మారి లంజ మామను ఉంచుకోని, కొంట పోకు మామ కోడలు ఉంచుకోని, మందుల మారి లంజ మామను ఉంచుకొని, కొంట పోకు మామ కోడలు ఉంచుకొని,
అలవే సింగలవే, ఒకనాటికైనా అల్లవే.
నాటికైనా, గంటకైనా, ఒక సెకండ్ అయినా, ఒక నిమిషమైనా. అరే బిడ్డ.
యాడికి పోతున్నావు మామ?
బాయ్.
ఎందుకు?
నేను పోతున్నా.
దేనికి మామ?
ఇక నాకు వచ్చింది.
ఏమన్నాడు నీ కొడుకు?
ఇగో ఇంత పేరు అంత పేరు సత్య బొంద పేరు. ఇక కోడలు ఉంచుకున్న పేరు వచ్చింది.
ఓయ్.
బిడ్డ.
ఉన్నాజ్పేట జాప మోహను. ఎల్లమ్మ సింగని వేషాల మీద 50 రూపాయల బాణము. ఓయ్.
కోడలు మందుల మాయలంటే మామ ఉంచుకుంది, కొంట ఒక మామ కోడలు ఉంచుకుండు. అదే నువ్వు నన్ను నేను నిన్ను ఉంచుకున్న పేరు వచ్చింది బిడ్డ. సీఎన్ సిద్ధ కాడ.
యాప చిన్న నరసయ్య. మరి ఎల్లమ్మ సింగని వేషాల మీద 100 రూపాయల బాణము.
బిడ్డ, ఇక నాకు బాగా అనిపిస్తుంది.
సరే మామ. మగవానికి ఆడదాని మీద అనుమానం రానే రావద్దు.
రావద్దు.
వచ్చిందా?
ఓనికి చేసుకున్నోనికి రావద్దు.
చేసుకున్నోడికి మరి ఓనికి.
మరి వాళ్ళకు
మామ, సరే, వచ్చింది కదా వానికి అనుమానం.
ఆయనకి వచ్చింది.
వాని అనుమానం నిజమే చేసి చూపిస్తా.
వచ్చింది.
ఉంచుకున్నా పో.
ఉంచుకున్నావా?
ఆ, ఉంచుకున్నా పో.
నువ్వా?
ఆ, ఉంచుకున్నా పో.
ఇద్దరు ఒకరే నేను బతుకుతా.
ఏం చేస్తావురా ఉంచుకుని?
నేను ఉరి పెట్టుకొని సస్తా.
అరే!
నేను మందు తాగుతా.
ఇక నువ్వు
పోయా గంగుంద్ర పెద్ద గంగ అన్నది ఆగు.
ఇక నువ్వు నిజమై చేసినాక ఇక మేమే అరే, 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 సాగురా, సాగురా, సాగురా.
తాడు చెప్తుంది.
ఎందుకు తాగుతావురా?
నేను మందు తాగుతున్నా. ఇంట్రిన్, ఇంట్రిన్ మందు, ఇంట్రిన్.
తాగకుండా ఉరి పెట్టుకుంటావురా?
రెండోసారి మళ్ళీ తాగుడు.
మందుతో తాగకపోతే తాగుతూనే తాగాలి.
రోడ్ పడ్డ.
రైనా, రైనా తాగు.
రైనా తాగుతున్నా. అయితే దీంతోనే లేకుండా దాంతోని.
సాగు బిడ్డ, సాగు.
ఓలకు ఫోన్ చేయకూడదు.
బాగా తాగిండు, రోడ్ పంట 50.
ఆ లోకరామని ఫోన్ చేస్తారు. పండుగ అయిపోయినా సాగు.
పోతుండు.
అరే రే రే పోషిడికే సచ్చింది లెక్క కాదురా.
ఆ, ఏం చేయమంటావు?
సత్యం సాధిస్తావురా.
మెల్లగా డ్రైవర్ లసలస గుసగుస గుసగుస లసలస అని ఇప్పుడు.
సత్యం అరే మనుండి కొట్లాడే మానవుడు
నీతో పెడతలేదు గుసగుస.
రమ్మంట వాడికి.
సత్యం సాధిస్తావురా. అరే మనుండి కొట్లాడి కులాన్ని కూర్చుండబెట్టి నీ తప్పు దాని తప్పు జోకి అది తక్కట్ల పెట్టి అమ్మినట్టు, అది అంగట్లో పెట్టి అమ్మినట్టు, ఇది తప్పు కాదని చెప్పి కాదు.
ఆ, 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 ఆ. ఆవ్. అయితే 10 మందిని కూర్చొని పెట్టి పంచాయతీ చేసి కాదనిపించుకోవాలి కానీ ఊరు పెట్టుకొని సాగవద్దంటావా?
గట్లా.
సావద్దురా. సచ్చటోడు అని ఉన్నా ఒకటే లేకున్నా ఒకటే.
అరే ఇక అన్నీ అయిపోయినాయి.
ఈ ఆమెనాడు
ఆ ముసలా కట్టుకోరు, ముసలా పంచాయత్ ముసలా ఎత్తుకోండిరా.
గట్టిగా నొక్కితే పడుతుంది, గట్టిగా కాదు వాళ్ళు కాపల్లావా కురుమల్లో అయితే ఏం కాదు.
అరే ఒక్కడే కాపోలు అయినా సరే ఏముంది? ఎవ్వా నా పిల్లని పంచాయతీ చేసి తోలుకపోనా?
అవా నొక్కితే మరలా
పంచాయతీ చేస్తానే వస్తుందామె.
నువ్వు
తమనత్తుకుంటావు పని చేయకు. నువ్వు పని చేయకు వస్తావా?
అటు ఇటు ఒప్పిస్తా.
ఒప్పిస్తుంది.
అరే ఏమన్నా ఉపాయం చేసి నీ పెళ్ళాము నీకు కలిపితేనే వాడి నేను ఒక చిన్నాను,
ఆయన గుండు కొట్టించుకుంది.
అంతే అంతే.
దానికి ఒక మామను.
అవు
అరే ఇవాళ నువ్వు మామ ఉంచుకున్నా కోడి ఉంచుకున్నంత మాత్రాన అరే నా నియతి నాకు ఉండాలి, నీ అనుమానం నీకుంటది.
ఆ, ఆ, ఆ.
సత్య జావు బత్త బతుకుని సంసారం నీకు చేరుతుంది.
అయితే
ఏమన్నా ఉంటే ముఖ్యమైన అడుగు.
ఏమైనా ఉంటే అడగమంటావా?
ఏం ముఖ్యమైన అడుగురా?
అరే ఈ పాలము గ్రామం లోపల ఈ ఒక్కటే వస్తాడు బిడ్డ.
ఏందిరా?
అయ్యలు ఉన్నారు, ఆచార్యులు ఉన్నారు, మంచి మంచి నాయకులు ఉన్నారు, ఓ ఇంటికే తెచ్చుకున్న వాళ్ళు ఉన్నారు, ఓ ఇంటికే ఇచ్చిన వాళ్ళు ఉన్నారు.
ఆవు, ఆవు. ఉన్నారు ఉన్నారు ఉన్నారు.
కానీ బిడ్డ మంచిగా అడుగుతా, అది చెప్పినట్టే చెప్పే, చెప్పకపోతే ఆతులు బుద్ధలు వేసుకుని అటే పోతా.
ఆ, ఆ, ఆ. ఛే, ఏందిరా విషయం అని అడుగు అడుగు.
అరే అడగన్నా ముసదాన్ని అడుగుతా.
సంకలన్నా
అరే ఓని సంకలున్న బుర్రిగాడు ఓని కొట్టనే సింగి ఓని కుట్టనే,
హాయ్. సకలన్న బరిగాడు వాడు కొట్టనే సింగి వాడు కొట్టనే.
సంకలున్న బుర్రిగాడు ఓని కుట్టనే సింగి ఓని కుట్టనే,
సకలన్న బరిగాడు వాడు కొట్టనే సింగి వాడు కొట్టనే.
ఓని ఓని కుట్టనే సింగి వాని కుట్టనే.
వాడు కొట్టనే సింగి వాడు కొట్టనే.
ఓరి సంకలున్న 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 బుర్రిగాడు ఓని కుట్టనే సింగి వాని కుట్టనే,
బుర్రిగాడు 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 బుర్రిగాడు. సకలన్న బరిగాడు వాడు కొట్టనే సింగి వాడు కొట్టనే.
ఓని ఓని కుట్టనే సింగి వాని కుట్టనాయ్.
వాడు కొట్టనే సింగి వాడు కొట్టనే.
ఓ సులే, ఆ సంకలున్న బుర్రిగాడు ఓని కుట్టున్నాడు.
మామా
అరే
వాడే మొత్తుకుంటుడేమే,
అయ్యో ఈ కొడుకు మీద కనబడ్డాయి. అరే ఎంత మంచిగా నవ్వుతుంది చూడు. నా రామజీవిట ఈ సంకల్లో పురిగాడు ఓడుకుంటాడు.
వాడు పిచ్చోడు కట్టిన కొడుతా అని చెప్పి నవ్వుతుండు వీడు.
మా వాళ్ళ వెళ్ళి
వాడికి కొట్టినాడు కదా
అరే ఇప్పుడే నువ్వు నవ్వుతావురా, మీ అవ్వ నువ్వు ఒకటవుతావురా?
అంతే మామూలు.
మామ. వీడు ఏమంటుండు?
ఆ సంకల్లో పురిగాడు ఓడుకుంటాడు.
ఈ మొగానికి ఈయన కనబడడం వచ్చిందా? అరే బార్లాపల్లి గ్రామంలో
ఈ
నా పుట్టినాడు వచ్చిన దానికి
ఈ సొంతానికి
అరే
నాకు పుట్టినట్టు నిరూపించు, నాకు పుట్టినట్టు నిరూపించు.
వాడు ఒక్కసారి నా దగ్గర రాలేడు.
నేను అన్ననా?
మామ బాండ్లపల్లి గ్రామం లోపల పరశురాముడు చల్లగుంటే ఈ బూరిగాడు పుట్టిండు.
అరే బాలపల్లి పరిచిగారే, నా పెళ్ళాం నుంచుకొని కడుపు చేసి పిల్లని కనిపిస్తావు బిడ్డ. రేపు
నీకేమో చేత కాకపోయి మన దగ్గర మొత్తుకోకూడదు.
300 మందిని అమ్మినా సరే, అరే 300 మందిని అమ్మినా సరే బిడ్డ పంచాయతీ పుల్ల పట్టినాకనే నాయలు బోనాలు లేవానే.
నువ్వు ఉత్త పోషకాలు.
ఒకటే మాట అడుగు.
ఏం లేదన్నవా?
శివుని వాడల్లా నేను, శివుని వాడల్లా నేను సత్యముతో ఎరకా చెప్తే శివుడు మెచ్చారా నాకు బుర్రిగాని చేరా,
శనివారం నేను, శనివారం నేను సత్యమూత ఎరగా చెప్తే శివుడు చేరా చేరా,
శివుడు మెచ్చారా నాకు బుర్రిగాని చేరా.
శివుడు చేరా నాకు బిర్యానీ చేరా.
మామ వీరికి నాకు పోరద్దు, అన్నీ అయిపోయినాయి.
అద్దు
వానికి ఏమన్నా ఒకటే ఉంటే లాస్ట్ ఒకటేగా అడిగితే అడుగుమను, లేకపోతే మనకి.
ఏమన్నా
ఒకటంటావా?
అరే ఒక్కటే ముచ్చట ఏదా
అవును పొమ్మనే
శివుని వాళ్ళల్లో ఎరక చెప్తే శివుడు ఎండుకొండ లోకా శంకరుడు శివుడు ఎరక చెప్తే
ఒకటి అడుగు, నువ్వు ఒకటే మాట.
అందరికి ఇస్తాడు కానీ
శివుడు ఇచ్చిండు, వరం ఇచ్చిండు.
శివుడు ఆగుతాడు కానీ
అందరికి ఇస్తాడు శివుడు. కానీ ఇక ఒక్కటే ముచ్చట అడుగుతా రాగే, నువ్వు లేవే.
మరి నీకు ఇస్తాడు. ఏమవుతావురా?
ఏం లేదా?
ఒకటే
ఏం లేదు.
ఏమి ఏయ్ మేడకున్న కంటే పుచ్చ ఓడి కట్టనే, చింగి ఓడి కట్టనే.
ఏమి లేదు, వెళ్ళిపో. ఏ నేనున్న కంటే పెద్ద ఓడిగట్టనే సింగి ఓడిగట్టనే,
ఓరి మేడకున్న కంటే పుచ్చ ఓడి కట్టనే, చింగి ఓడి కట్టనే.
నేనున్న కంటే పెద్ద ఓడిగట్టనే సింగి ఓడిగట్టనే.
ఓరి మేడకున్నా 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 మేడకున్న కంటే పుచ్చ ఓడి కట్టనే, చింగి ఓడి కట్టనే.
మంట ముద్దే మంట ముద్దే మంట ముద్దే. నేనున్న కంటే పెద్ద ఓడిగట్టనే సింగి ఓడిగట్టనే.
ఓడి వాడి కట్టనే, చింగ వీడి కట్టనా.
వాడు కట్టనా సింగి వేడి కట్టనా,
ఓరి నేను కట్టినా చింగి నాదే పేరు.
నేను కట్టనా సింగి నా చెప్పారు.
ఓ సులే, మేడకొండ కంటే పుచ్చోడు కట్టిన అడుగు.
బిడ్డ ఈ మెడల కంటే వస్తే నేను కట్టే నాదే పేరు అంటుండు.
మామ మామ ఎన్ని అబద్ధాలు ఆడినా అవన్నీ మాపే. అది కాకపోతే మామ పిల్లని పిల్లగాని చూపించి బ్రాహ్మణ శాఖలు వాడచ్చి మంగళ వాడచ్చి మైలపోలు తీసి శాఖలు వాడు వచ్చి ముత్యాల పోలు రాసి పోలు లోపల వారి పోతల కాయన పెట్టి పిల్లని పిల్లగాని కూర్చుని పెట్టి బ్రాహ్మణయ్య వచ్చి బాలతో బాసాలు చేపిస్తాడు, మీరు లోపల పుస్తకం కనిపిస్తాడు. అది కాకపోతే కొన్ని గంటలకు భార్య భర్తలు పడకపోతే భార్య భర్తలు పడకపోతే ఇడిపి అయినాడు మగోడు గంట పుస్తకం ఇడిచిపెట్టి పోవాలి. ఆడి దాని పై మీద ఇడిపియామైనాడు మగోడు వారి గంట పుస్తకం ఇడిచిపెట్టి పోవాలి.
సింగడే కట్టిండు కదా
కింద మొదలుపెట్టమంటావు రాయేందుకు?
కాకపోతే మామ ఒకవేళ గంట పుస్తకం ఒకటి అబద్ధం ఆడినా ఈ మూడు చేసినంత బరాబరి. అది కాకపోతే మామ భార్య భర్తలు పడిపోకపోతే పడి రాకపోతే భార్య భర్తలు పడకపోతే ఇడిపియామైనాడు, భార్య భర్త విడిపోయినాడు. భార్య కాని భర్త కానీ ఇంకో మాటలక చేసుకున్నా కానీ తొలుత ఎవరైతే మెడలో పుస్తకం కడతారో వాడే మొగడు.
వాడేవాడు.
వాడు చచ్చిందాడే ఆడి దాని ముందు శాపం పోతాం.
మొదలు కట్టినవాడు మొగడు కాబట్టి మొదలు ఏమైతే పుస్తకం మిండలో పడతాడు.
మొదలు కట్టాడు చచ్చినాడు, అది ముంట తాపం దానికి ఇంకా నాలుగు చేసుకొని
ఎత్తుకున్నా కానీ అంతే కానీ
ఇప్పుడు వాడు కట్టిండు, వాడు వచ్చిండు.
వాందే పేరే మామ. ఇవ్వరి దాకా అన్ని అబద్ధమే, అవన్నీ అన్ని అబద్ధాలు. ఇప్పుడైతే గంట పుస్తకం వాడే కట్టిండు.
వాడే కట్టిండు.
గంట పుస్తకం మాత్రం అబద్ధం ఆడదు.
ఇదైతే నాని కూడా అబద్ధం ఆడ.
ఆడద్దు.
నేను కూడా అబద్ధం ఆడ.
నేను కూడా ఆడా.
వాందే పేరు, వాందే ఊరు.
ఆడద్దు.
నువ్వు కట్టవు రా సింగా, నీ పేరు రా.
నువ్వు కట్టవురా సింగారి పేరురా.
నువ్వు కట్టవు రా సింగా, నీ పేరు రా.
నువ్వు కట్టవురా సింగారి పేరురా.
నీ పేరు రా సింగా, నీ ఊరు రా.
నీ పేరు రా సింగారి ఊరురా.
నీ పేరు రా సింగా, నీ ఊరు రా.
నీ పేరు రా సింగారి ఊరురా.
మామ, ఇవాళ దాకా నీ కాదు కాదు దగ్గరకు వచ్చిండు. ఇప్పుడు నీదే రా సింగా, నీదే ఊరని కట్టు పోతున్నా కాడు.
దీనికి
ఇగో, అలిగెళ్ళే టైంకు ఆవు గుంజుకున్నట్టు ఏంది? అయితే అలిగెళ్ళే టైంకు ఆవు గుంజుకునే వరకల్లా ఆవు ఆడికైపోయి. ఆవు కూడా పోదామంటే అటు
అరే, అరే, చెప్పాడు వచ్చాడు, మాల గురించి చక్కగా చెప్పురా.
అయ్యో, ఆవు కూడా పోయిన వాళ్ళంతా ఇంకెళ్తలేదు, ఇంకెళ్తలేదు అని చూస్తారు. వీడు అసంటోడు.
అరే, ఇప్పుడు ఏమన్నది?
ఈ ముగ్గురు అంటుంది. అరే,
ఏమంటుంది చెప్పురా.
నీదే పేరు, నీదే జారు, ఇగరా.
నాదే పేరు, నాదే ఊరు అంటుందా?
అరే, ఇక రా, రా.
నేను చెప్తాను, నాదే పేరు, నాదే ఊరు అని అంటే, దానికి నా మీద ప్రేమ ఉంటే, నన్ను ఇన్స్టాగ్రామ్లో, నన్ను ఫేస్బుక్లో, నన్ను ఫేస్బుక్, పాస్బుక్ కాదు.
ఇష్టం. పాస్బుక్.
ఫేస్బుక్లో పెడుతుంది, వాట్సాప్లో పెడుతుంది, ఇంకా గూగుల్లో పెడుతుంది.
నన్ను లవ్ చేసినట్టుంటే, నన్ను ప్రేమించినట్టుంటే, వాట్సాప్లో మెసేజ్ చేసినట్టుంటే, నన్ను ఎత్తుకుంటే అస్తా.
ప్రేమించినట్టు. వాట్సాప్లో మెసేజ్ చేసినట్టు. ఇన్స్టాగ్రామ్లో.
అన్నిటికంటే పెద్దది గూగులేరా.
ఎత్తుకుంటారా సింగా, ఏలుకుంటారా?
ఎత్తుకుంటారా, ఏలుకుంటారా?
ఎత్తుకుంటారా సింగా, ఏలుకుంటారా?
ఎత్తుకుంటారా సింగా, ఏలుకుంటారా?
ఏలుకుంటారా సింగా, వెళ్ళిపోదామా?
ఏలుకుందామా సింగా, వెళ్ళిపోదామా?
గుండెల వీరా సింగా, గుడిసెల వీరా.
గుండెల వీరా సింగా, గుడిసెల వీరా.
గుండెల వీరా సింగా, గుడిసెల వీరా.
అరే,
గుండెల వీరా సింగా, గుడిసెల వీరా.
ఎత్తుకుంటారా సింగా, ఏలుకుంటారా?
అరే,
ఎత్తుకుంటారా సింగా, ఏలుకుంటారా?
అయ్యో, వెళ్ళిపోదామా సింగా, వెళ్ళిపోదామా?
ఎత్తుకుందామా సింగా, ఏలుకుందామా?
గుండెల వీరా సింగా, గుడిసెల వీరా.
గుండెల వీరా సింగా, గుడిసెల వీరా.
అయ్యో, నీది పేరు రా సింగా, నీది ఊరు రా.
రా సింగా, నీది ఊరురా.
మామ, వాని మురిపెం ఇప్పుడు చూడు ఎట్లుందని మురిపెం.
ఇక ఇవి ఎత్తుకున్నావు కదా, ఇక ఎత్తుకుంటేనే అత్త అన్నాడు. ఎత్తుకుంటే అత్త అంటే ఇక వాడు ఎత్తుకున్న దానికి మురిసిపం. ఇక మురిపెం వచ్చింది కదా. అరే.